అలాంటిది ఇంత చిన్న వయసులో ఆ పిల్లకి అలా చేసి.
విశాఖపట్నంలో విలువైన ప్రభుత్వ భూములను ప్రైవేటు రియల్ ఎస్టేట్ సంస్థలకు అతి తక్కువ ధరకే కేటాయించారని మాజీ మంత్రి gudivada amarnath తీవ్ర ఆరోపణలు చేశారు. చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ కలిసి సత్వ డెవలపర్స్ అనే సంస్థకు ఋషికొండ ప్రాంతంలో ఎకరం ముప్పై కోట్ల విలువ చేసే సుమారు ముప్పై ఎకరాల భూమిని తక్కువ ధరకు కేటాయించారని విమర్శించారు. ఈ భూముల కేటాయింపునకు సంబంధించిన ధరను మూడు నెలలు గడిచినా ఆ సంస్థ పూర్తిగా చెల్లించలేదని, అయినప్పటికీ అదనపు గడువు ఇస్తూ వడ్డీ మాఫీ చేస్తూ జీవో జారీ చేయడం అన్యాయమని అన్నారు. ప్రజల ఆస్తులను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయడమే కూటమి పాలన లక్ష్యంగా మారిందని ఆరోపించారు.
నిర్మాణం చేస్తూ వాటిని అద్దెకిస్తూ చేసినటువంటి ఒక సంస్థ. విశాఖపట్నంలో ప్రధానమైనటువంటి ప్రాంతంలో ఏదైతే హిల్ నెంబర్ ఫోర్ మన రిషికొండ దగ్గర ముప్పై ఎకరాలు ఈ ప్రైవేట్ రియల్ ఎస్టేట్ సంస్థకి తక్కువ ధరకి భూములు కేటాయించేటువంటి కార్యక్రమం చేసింది. ఎప్పుడు, ఏ నెలలో? ఇది ఆగస్టు ఒకటో తారీఖున. ఇదే అక్కడ ఉన్నటువంటి గచ్చిబౌలి పక్కన కోకాపేటలో రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఈ సంస్థ ఒక భూమిని దాదాపు ఇరవై ఐదు ఎకరాల భూమిని ఎక్వైర్ చేసినప్పుడు ఆరేళ్ల క్రితం ఇరవై ఎకరాలు ఆరు వందల యాభై కోట్లు పెట్టి కొన్నారు వాళ్ళు. మొన్నటికి మొన్న రాయదుర్గంలో హైదరాబాద్లో ప్రభుత్వం ల్యాండ్ని ఆక్షన్ వేస్తే నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలకి వెళ్ళింది ఎకరం. ఒక దగ్గర మొన్న నూట యాభై కోట్లకి వెళ్ళింది. పోనీ అలాగని చెప్పి హైదరాబాద్లో పోనీ ఈ సంస్థకి ఏదైనా గొప్ప సంస్థ అనేటువంటి ఉద్దేశం ఉండుంటే పక్క రాష్ట్రాలు ఇచ్చేవు కదా. అదేమైపోయినా అదేదైనా IT company కాదు, అదేం పెద్ద ఎంఎన్సీ కాదు, రియల్ ఎస్టేట్ సంస్థ అది. మీరు ఇప్పుడు అమరావతి పేరిట మీరు ఎలాగైతే తండ్రి కొడుకులు ఇద్దరు రియల్ ఎస్టేట్ చేస్తా ఉన్నారో వాళ్ళు మిగిలినటువంటి రాష్ట్రాల్లో ఆ రియల్ ఎస్టేట్ సంస్థను నడుపుకుంటా ఉన్నారు. సంస్థకైతే జీవో ఒకటి ఇస్తారు, తర్వాత సర్క్యులర్ ఒకటి ఇస్తారు. రియల్ ఎస్టేట్ సంస్థలకి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ మధ్యకాలంలో కొన్ని వందల ఎకరాలు దారాదత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని చేశారు. అందులో ఓ ప్రధానమైనటువంటి కంపెనీ ఈ రియల్ ఎస్టేట్.